కెమెరా లేవు ఎక్కడొక హిడెన్ కెమెరా లేదు ఎక్కడ ఒక వీడియో బయటికి రాలేదు సో సెన్సేషనైజ్ చేయండి ఎందుకంటే బ్లూ మీడియాకి అదే పని ఉంది ఎక్కడ ఒక చిన్న ఇష్యూ జరిగితే అది ఎట్లా సెన్సేషనైజ్ చేయాలి ప్రధానంగా నేను విద్యాశాఖ మంత్రి అయ్యాను కనుక నా పైన ఎక్కువ ఫోకస్ ఉన్నాయి ఫర్ దట్ ఫోకస్ ఐ నో ప్రాబ్లం కానీ వాస్తవాలు తెలుసుకుని మీరు ఏంటి నేనే మాత్రమే కాదు కానీ అక్కడ ఒక హిడెన్ కెమెరా లేదు ఒక వీడియో లేదు కావాలని రచ్చ చేస్తాం కరెక్ట్గా అది నంబర్ వన్ నంబర్ టూ అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు అది చేసినోడిని ఇమీడియట్ గా అరెస్ట్ కూడా చేశాం అరెస్ట్ ఒక ముగ్గురు నలుగురు మధ్యలో జరుగుతుంది వివాదం వాళ్ళని అరెస్ట్ చేశాం ఎవరు ఎవరితో మాట్లాడారు ఎక్కడ మాట్లాడారు మొత్తం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ డీజీ ఆఫీస్ నుంచి అది రివ్యూ చేస్తాం బట్ హిడెన్ కెమెరా అనేది ఎక్కడ లేదు హిడెన్ కెమెరా లేదు అసెంబ్లీ

పోలీసు వాళ్ళు ఎల్లారు కలెక్ట్ చేసుకున్నారు ఎవిడెన్స్ ఉంది పిల్లలు ఎక్కడ హిడెన్ కెమెరా చూపించలేకపోయారు ఇట్స్ మీరు మీరు కూడా దుష్ప్రచారం చేస్తూ మానే ఫస్ట్ మీరు వాస్తవాలు తెలియకుండా హిడెన్ కెమెరా ఉంది ఇన్ని వేల వీడియోలు ఉన్నాయి అంటాం కరెక్ట్ కాదు ఐ వాంట్ బి వెరీ క్లియర్ ఆన్ ద సబ్జెక్ట్ ఎందుకంటే నలుగురు మధ్యలో జరిగే ఇష్యూని మీరు తీసుకొచ్చి హిడెన్ కెమెరాలు ఉన్నాయంటే కరెక్ట్ కాదు అది నేను చెప్పాను స్ట్రైట్ అగేనన్నా దాంట్లో హిడెన్ కెమెరా ఉందా హిడెన్ కెమెరా ఉందా కెమెరా చూపించు చెప్తున్నా కెమెరా చూపించు తమ్ముడు కెమెరా చూపించు